తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తరువాత ఆంధ్రప్రదేశ్ వేదికగా జాతీయ‌స్థాయిలో స‌ప‌క్‌త‌క్రా పోటీలను నిర్వహిస్తామని మాజీ మంత్రి, టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి చెప్పారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం వేదికగా జరిగిన 26వ సబ్ జూనియర్, 27వ జూనియర్ రాష్ట్ర స్థాయి స‌ప‌క్‌త‌క్రా పోటీల విజేతలకు ఆయన బహుమతులు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా సోమిరెడ్డి మీడియాతో మాట్లాడుతూ ఆడుదాం ఆంధ్ర పేరుతో ఆట‌ల‌ను కూడా రాజకీయాలకు వాడుకోవడం సరికాదని చెప్పారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు రామ్మోహన్ రెడ్డి, కార్యదర్శి నీలం మల్లికార్జున, తెలుగు యువత నాయకులు మునిరెడ్డి, అక్కయ్యగారి ఏడుకొండలు, షేకు షఫీవుల్లా, స‌ప‌క్‌త‌క్రా అసోసియేషన్ ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
డిఫరెంట్ గేమ్, వాలీబాల్కి భిన్నంగా చేత్తో బాల్ తాకకుండా కాల్తో, తలతో ఆ బాల్ని హిట్ చేసే సెపక్ తక్రా క్రీడలు ముత్తుకూరులో జరగటం నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఏపీ 26వ సబ్ జూనియర్, 27వ జూనియర్ రాష్ట్ర స్థాయి గేమ్స్ ఇక్కడ జరిగినాయి. సెపక్ తక్రా గేమ్స్ ఇక్కడ కండక్ట్ చేశారు. 3 డేస్ దాదాపు 320 మంది బాలురు, బాలికలు పార్టిసిపేట్ చేసినారు. వాళ్ళకి సంబంధించి సోదరుడు కూడా ఆయన స్టేట్ లెవెల్ సెక్రటరీ శ్రీనివాస్ గారు, రాష్ట్ర స్థాయి సెపక్ తక్రా సెక్రటరీ శ్రీనివాస్ గారు వచ్చారు. ఇక్కడ మా వాళ్ళందరూ, ఇక్కడ లోకల్ వాళ్ళందరూ బాగా ఆర్గనైజ్ చేశారు. చాలా సంతోషం. ఆ గేమ్ కూడా ఇంట్రెస్టింగ్గా ఉంది. వాళ్ళు ఒకటి కోరారు, మన గవర్నమెంట్ వస్తే నేషనల్ లెవెల్ సెపక్ తక్రా గేమ్ ఇక్కడ నిర్వహించాలని చెప్పి అన్నారు. తప్పకుండా ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తూ, క్రీడలు ఆంధ్రప్రదేశ్ విభజన జరిగిన తర్వాత హైదరాబాద్ అక్కడికి పోయిన తర్వాత స్పోర్ట్స్ యాక్టివిటీలో కొంత నిర్లిప్తత వచ్చింది. దాన్ని కన్స్ట్రక్టివ్గా చేసుకోవాలి. పబ్లిసిటీ కోసం, ఎలక్షన్ కోసం ఆడుదాం ఆంధ్ర ఇవన్నీ దానివల్ల ప్రయోజనం లే. గవర్నమెంట్ నుంచి డబ్బులు ఖర్చు పెట్టిస్తున్నారు తప్ప మీ పాపులారిటీ కోసం. కానీ కన్స్ట్రక్టివ్గా ఈ స్పోర్ట్స్ యాక్టివిటీని, దానికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్, బడ్జెట్ అలికేషన్స్, వీటి మీద ఏ ప్రభుత్వం వచ్చినా శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఉంది. నెక్స్ట్ టైం నేను అంతకుముందు క్రీడల శాఖ మంత్రిగా పనిచేశాను. ఆఫ్రో ఏషియన్ గేమ్స్ కండక్ట్ చేశాం, నేషనల్ గేమ్స్ కూడా కండక్ట్ చేశాం. ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు దాన్ని ఒక ఛాలెంజ్గా తీసుకొని చేసినారు. ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా పెద్ద ఎత్తున ఏర్పాటు చేశాం. అప్పుడు నేను క్రీడల శాఖ మంత్రిగా ఉన్నప్పుడు స్పోర్ట్స్ కిట్స్ కూడా ప్రతి నియోజకవర్గానికి, 294 నియోజకవర్గాలకి, నియోజకవర్గానికి 100, 200 కిట్స్ పంపించాం. అన్ని రకాల దాంట్లో క్రికెట్, వాలీబాల్, ఇవన్నీ, బ్యాడ్మింటన్ అన్ని రకాలు పంపించాం. సో what ever, ఈ ముత్తుకూరులో ఈ సెపక్ తక్రా గేమ్స్ కండక్ట్ చేయటం చాలా సంతోషం.